చూడు నాన్నా, నువ్వు నా పులిబిడ్డవి కదా. నేను నీకు విషయం చెప్పనా? పులులకు కూడా విశ్రాంతి తీసుకోవడం అత్యంత అవసరం. అందుకని నువ్వు నిద్రపోనాన్నా, అలాగే నన్ను కూడా నిద్రపోనివ్వు, సరేనా? భగవంతుడా, వీడికి జోలపాట పాడాల్సిందేనేమో. ఉండు, జోలపాట పాడతాను, అప్పుడు నువ్వు నిద్రపోలే.
ఏం చేయాలి అనేది జోలపాట మీద ఆధారపడి ఉంటుంది.
పడుకో నాన్న, పడుకో, పడుకో నాన్న.
తర్వాత కూడా పాడండి.
పాడతాను పాడతాను, అదే పాడతాను. పడుకో భాస్కర్ పడుకో భాస్కర్,
శారదా బామ్మ ఎక్కడున్నారు? నాన్న నన్ను పడుకోబెట్టకుండా ఏడిపిస్తున్నారు.
ఆహా, అతి సుందరం. ఆహా,
అతి ఉత్తమం, అతి సుందరం. ప్రారంభం కానివ్వండి, ఆ తర్వాత కావలసినంత ప్రశంసించవచ్చు.
పడుకో నాన్న, పడుకో.
నాన్న నిద్రపోవడం మంచిదైంది, లేదంటే తన జోలపాట నా ప్రాణాలు తీసి ఉండేది.
లేవండి లేవండి పండిత రామకృష్ణ గారు, లేవండి.
ఎవరు ఎవరది? ఏమిటి ఈ సమయంలో ఎవరైనా ఇలాగ వచ్చి లేపుతారా?
చాలా భయంకరమైన సూచన. ఒకే రాత్రిలో చాలా మంది పిల్లలు కనిపించకుండా మాయమైపోయారు. మహారాజు మిమ్మల్ని వెంటనే రమ్మన్నారు.
పిల్లలు మాయమైపోయారా? అయ్యో భాస్కర్, భాస్కర్, భాస్కర్!
సహాయం చేయండి, సహాయం చేయండి, ఏదో ఒకటి
ఏదో ఒకటి చేయండి, సహాయం చేయండి, మాకు సహాయం
శాంతించండి,
చేయండి.
చేయండి.
శాంతించండి. ఒక్కొక్కరుగా మీ సమస్యల గురించి చెప్పండి, చెప్పండి.
మా పిల్లంటే ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు కొత్తవాళ్ళు గారు, ఎవరో తెలియదు, సహాయం చేయండి.
మా బిడ్డను మీరే కాపాడాలి కొత్వాల్ గారు.
మహారాజుకి చెప్పండి, వారే ఇప్పుడు ఏదైనా చేయగలరు.
ఆ చూడండి, మీ అందరి సమస్యల గురించి మహారాజు గారికి సమాచారం అందింది. వారు పరిష్కారం గురించి ఆలోచిస్తున్నారు.
నా బిడ్డని, నా భాస్కర్ని, నా భాస్కర్ని నేను రక్షించుకోలేకపోయాను. అమ్మకి శారదకి ఇప్పుడు నా మొహం ఎలా చూపించాలి?
ప్రతిరోజు ఎలా చూపిస్తారో అలాగే చూపించండి. మాకది అలవాటైపోయింది. మీరు కంగారు పడకండి.
ఇది కంగారు పడాల్సిన విషయమే శారద. నా వల్ల పెద్ద పొరపాటు అయిపోయింది, నన్ను క్షమించండి. అది మన భాస్కర్
గదిలో ఉన్నాడు, మంచం కింద ఉన్నాడు కదా.
గదిలో ఉన్నాడా?
ఓలి దేవుడా, అనవసరంగా నిద్ర పాడు చేశాడు.
నాన్న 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 రా నాన్న, ఏం లేదు నాన్న, ఏం లేదు నాన్న, ఊరుకో నాన్న, ఊరుకో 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 ఊరుకో. తను ఇక్కడికి ఎలా వచ్చాడు?
మేమే తీసుకొచ్చి పెట్టాం, ఎందుకంటే నువ్వు మత్తుగా నిద్రపోతున్నావు కదా.
ధన్యవాదాలు నాన్న, సరైన సమయంలో బయటకు తీశారు. లేదంటే నాకు అక్కడ ఊపిరి ఆడనలేదు. ఈ ఇద్దరు కనుక తలుచుకుంటే మొత్తం రాత్రంతా నన్ను మంచం కిందే ఉంచేసేవాళ్ళు.
కానీ తనని మీరు మంచం కింద ఎందుకు ఇలా ఉంచారో చెప్పండి.
పిల్లల దొంగ నుండి దాచడం కోసం. మీరు భాస్కర్ని చూసుకోవడం లేదు కదా, గురక పెట్టి మరీ నిద్రపోతున్నారు. మీకైతే అసలు ఏమీ తెలీదు. అక్కడేమో భజన మధ్యలో పిల్లలు మాయమైపోతున్నారని తెలియగాని గొడవ గొడవ అయిపోయింది. మేము ఎంతో కష్టపడి పడి లేచి ఇక్కడికి చేరుకున్నాం. ఇక ఇక్కడికి వచ్చాక ఏం చూసాం?
ఏం చూశారు?
పండిత రామకృష్ణ గారు,
ఒక్క నిమిషం ఆగండి.
త్వరగా చెప్పు, ఏం చూశారు? పిల్లల దొంగను చూశారా ఏమిటి?
లేదు, మేము చూసేసరికి మీరు నిద్రపోతున్నారు. భాస్కర్ ఏడుస్తున్నాడు. అత్తయ్యకైతే ముందే అనుమానం వచ్చింది తెలుసా?
పండిత రామకృష్ణ గారు,
అయ్యో ఆగమని చెప్పాను కదా, ఏమనుమానం వచ్చింది? పిల్లల దొంగ ఇక్కడే ఉన్నాడనే?
కాదు, మీరు పెద్ద పని దొంగ అనే అనుమానం. నాకు కాదు, ఆ అత్తయ్యకి.
భగవంతుడా, మీరిక్కడ పిల్లల దొంగను చూడలేదు, అతనిక్కడికి రావడము చూడలేదు, ఇంట్లో ఏమో ఎవరూ లేరు. అయినా సరే మీరు ఈ ఈ చిన్న ప్రాణాన్ని తీసుకెళ్లి బుట్టలో పెట్టేసి మంచం కింద తోసేశారా
పిల్లల దొంగని మోసం చేయడం కోసం.
ఏమిటి?
ఆ పిల్లల దొంగని మోసం చేయడం కోసం మేము భాస్కర్ని దుప్పట్లో చుట్టు పెట్టేశాం. ఇక భాస్కర్ ఉయ్యాల్లో దిండులు పెట్టేశాం.
జగన్మాత, నా భాస్కర్ పిల్లల దొంగ నుంచి ఎలాగూ తప్పించుకుంటాడు, కానీ వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఎలా కాపాడుకోగలుగుతాడు?
మీకు తెలీదు నాన్న, ప్రతిరోజు వీళ్ళని నేనే కదా భరిస్తున్నాను. పోన్లేండి, నా బాధ గురించి మీకైనా అర్థమైంది.
అనుమతిస్తే నేనేమైనా చెప్పొచ్చా?
చెప్పండి, మీరు కూడా చెప్పండి, మీరే మిగిలారు, చెప్పండి.
మహారాజు గారు మిమ్మల్ని దర్బార్కి వెంటనే రమ్మని ఆదేశించారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. విజయనగరంలో చాలా మంది పిల్లలు దొంగిలించబడ్డారు. చాలా ప్రమాదకరమైన సమయం. విజయనగరానికి మీ అవసరం చాలా ఉంది. సమయాన్ని వృధా చేయకుండా మీరు వెంటనే బయలుదేరండి.
అయ్యో, దీని గురించి ఎంత ఆలస్యంగానే చెప్పేది.
నేను చెప్పాలని అనుకున్నాను, కానీ మీరు ఎంతో కోపంగా ఉన్నారు. మీరు నాకు చెప్పే అవకాశమే ఇవ్వలేదు.
ఆ పదండి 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 వెళ్దాం.
మహారాజా, విజయనగరం ప్రజలు ఎంతో చింతిస్తున్నారు. మహారాజా, సమస్య గంభీరంగా మారుతోంది.
అవును మహారాజా, పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. పిల్లల దొంగ చాలా మందిని ఎత్తుకెళ్ళిపోయాడు మహారాజా. జనాలకు నచ్చ చెప్పడం కష్టమవుతోంది.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురువర్య. ఇది చాలా బాధాకరం. రూపాన్ని మార్చుకొని ఇలా చెయ్యడం అపరాధం అవుతుంది కదా?
మేము రూపం మార్చుకుని అక్కడికి వెళ్ళామనే విషయం వీరికెలా తెలిసింది?
అపరాధం కాదు మహారాజా, పాపం, మహాపాపం.
ఓ, అయితే దీని గురించి తనే చెప్పాడన్నమాట.
చెప్పండి గురువర్య, మీరెందుకు మౌనంగా ఉన్నారు? ఇది పాపం కాకపోతే మరేంటి?
పాపం పాపం కాదు, పాపం ఎలా అవుతుంది మహారాజా?
పిల్లల దొంగ రాత్రి చీకట్లో పిల్లల్ని ఎత్తుకెళ్తే మీరేమో అది పాపం కాదనంటున్నారా?
పాపం కాదు మహారాజా, ఇది ఘోరమైన పాపం మహారాజా, ఘోరమైన పాపం. ఇక ఆ పిల్లల దొంగకి దీనికి శిక్ష తప్పక పడుతుంది, పడి తీరాల్సిందే, ఖచ్చితంగా పడాల్సిందే మహారాజా. నేను అతన్ని స్వయంగా పట్టుకొని మా శక్తితో భస్మం చేసేవాణ్ణి, ఒకవేళ నేను ఆ గుడిలో ఉండుండకపోతే.
గుడిలోనా? అంటే గుడిలో అక్కడ మారువేషంలో ఉన్నది పిల్లల దొంగ కాదన్నమాట, మీరా?
గుడా? ఏ గుడి గురించి మాట్లాడుతున్నారు? నేను మా ఇంట్లో ఉన్న గుడి గురించి చెప్తున్నాను. అమ్మవారిని ధ్యానిస్తూ కూర్చుండిపోయాను.
గురుదేవా, శివుణ్ణి ఆరాధించడం మానేసి దేవిని ఎప్పటి నుంచి ఆరాధించడం మొదలుపెట్టారు?
ఇప్పుడు ఏమైంది రామకృష్ణ పండితుడా? అప్పుడప్పుడు దినచర్యలను మార్చుకుంటూ ఉండాలి.
ఆ, ఖచ్చితంగా. దినచర్యలతో పాటు మీరు మీ చెవికున్న కుండలాలను కూడా జుంకాలతో మార్చేసినట్టున్నారు.
చెవిదుద్దులను మార్చి జుంకాలు పెట్టుకున్నానా? ఓ ఓహో, మహారాజు గారి సందేశం వినగానే హడావిడిలో పడిపోయి నేను దుద్దులను పెట్టుకోవడం మర్చిపోయి వరుణమాల జుంకాలు పెట్టుకొచ్చేశాను. తీసైనా?
గురువర్య, పండిత రామకృష్ణ, ఇక్కడ పిల్లల్ని దొంగిలించారు, కానీ మీరిద్దరు దుద్దులు జుంకాల గురించి మాట్లాడుకుంటున్నారు. వెళ్ళండి, వెళ్ళి ఆ పిల్లల దొంగని వెతకండి. తెల్లవారేలోగా మాకు ఆ పిల్లల దొంగ కారాగారంలో బందీగా కనిపించాలి.
కానీ మహారాజా, అది మేము
కానీ గీని కాదు మహామంత్రి గారు, మాకు పరిణామం కావాలి. మీరు కోత్వాల్ గారితో వెళ్ళండి. ఎక్కడైతే చిన్నపిల్లలున్నారో ఆ ప్రతి ఇంటి ముందు రక్షణ కట్టుదిట్టం చెయ్యండి.
మా ఇంటి ముందు కూడా, మా ఇంటి ముందు కూడా.
రామకృష్ణ పండితుల వారు, మీరేం కంగారు పడకండి, నేనున్నాను కదా.
మీరున్నందుకే నేను ఎక్కువ కంగారు పడేది.
పండిత రామకృష్ణ,
మహారాజా,
మీరు దొంగని పట్టుకునే ప్రయత్నం చేయండి. భాస్కర్ బాధ్యత మాది. మేమున్నంత వరకు భాస్కర్ని ఆ దొంగ ఏమీ చెయ్యలేడు.
భజన రోజునైతే ఆ ఇద్దరు మహిళలు వచ్చి వెళ్ళటం వల్ల నువ్వు తప్పించుకున్నావు.
పదండి పదండి పదండి. అత్తయ్య, నేనెవరిని గుద్దుకున్నాను? నన్ను ఇంకెవరిని? అలాగా, మిమ్మల్నేనా గుద్దుకుంది?
ఇవాళ కూడా తప్పించుకుంటావా? ఈ పొగ నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. అందరూ మూర్ఛితులవుతారు.
నువ్వు చేసింది నువ్వు చేసింది మంచిది కాదు రామా. నువ్వు నువ్వు నీ కుటుంబం నన్ను మోసం చేస్తారా? నన్ను ఈ ప్రపంచంలోనే అతి పెద్ద దొంగని నువ్వు సవాల్ చేస్తున్నావు. ఇప్పుడిక నీ బిడ్డని ఎవరూ కాపాడలేరు. నువ్విప్పుడిక తనని ఎక్కడ దాచినా సరే.
అది మహారాజు గారు మమ్మల్ని దర్బారుకు పిలిచారు. లేకపోతే నేను శక్తివంతమైన కండలతో మన భాస్కర్ని కాపాడేవాళ్ళని.
ముందు నువ్వు నీ శరీరాన్ని సరిగ్గా కాపాడుకో. వచ్చాడు పెద్ద నన్ను రక్షించడం కోసం.
ఒకవేళ మనం ఇక్కడికి రాలేదంటే అప్పుడు నేను ఆ దొంగని పట్టుకుని ఉండేవాడిని కదా.
బాబాయ్, దొంగని పట్టుకోవాలి, ఎలుకని కాదు.
అదెలా?
నేను మన ఇంట్లో అన్ని చోట్ల ఎలుకల్ని పట్టుకునే వలను వేశాను. ఎవరైనా వస్తే అప్పుడు వాళ్ళ కాలు అందులో ఇరుక్కుంటుంది. ఇరుక్కుంటే అతను అలుస్తాడు. అలిస్తే మనం అతన్ని పట్టుకునే వాళ్ళం.
ఆహా, భలే భలే, మీరు నాకు బాబాయ్ అని నిరూపించుకున్నారు గుండప్ప. గుండప్ప బుర్రలో కుండగంట మోగుతోంది అప్పుడప్పుడు.
నేను ఆ భగవంతుణ్ణి ఒకటే ప్రార్థిస్తున్నాను, ఆ దొంగ లావాలి, అతని కాలు ఆ వలలో తిక్కుకోవాలి.
భగవంతుడా, ఇప్పుడు ఆ దొంగ దృష్టి నా భాస్కర్ మీద పడినట్టుంది. మహారాజు భాస్కర్ని భవనానికి పిలిపించి చాలా మంచి పని చేశారు. కానీ ఇప్పుడు ఆ దొంగ నా నుండి తప్పించుకోలేడు. అతను ఏదో ఒక సాక్ష్యాన్ని వదిలి వెళ్ళుంటాడు కదా. ఇది ఖచ్చితంగా గుండప్ప పని అయ్యుంటుంది. అమ్మా శారద బుర్ర అయితే అసలు ఎందుకు పనికిరాదు.
రామా, భయపడకు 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 భయపడకు. ఇంట్లో దొంగ ఉన్నాడు, దొంగ ఉన్నాడు, దొంగ ఉన్నాడు. నువ్వు ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండి ఆ దొంగని ఖచ్చితంగా పట్టుకోవాలి. అర్థమైందా? నేను దొంగని పట్టుకోవాలి. పట్టుకుంటాను పట్టుకుంటాను. ఎలా ఎలా పట్టుకోవాలి? చూడు, తెలివితేటలు ఎక్కువగా ప్రదర్శించొద్దు. నేను చూడ్డానికి మాత్రమే అమాయకంగా ఉంటాను. నేను పండితుణ్ణే, కానీ నా శిక్షణ మాత్రం క్షత్రియుళ్లాగా ఉన్నత స్థాయిలో ఉంది. ఎంత తెలివైన దొంగైనా సరే నాతో గెలవలేరు, చెప్తున్నాను. పట్టీల శబ్దం. అయితే ఈ దొంగ మగవాడు కాదన్నమాట, ఒక మహిళ. అయితే ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి సుమా. నువ్వు నా నా మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు. నువ్వు ఎవరైనా సరే నా చేతుల నుండి తప్పించుకోలేవు, చెప్తున్నాను. అమ్మా జగన్మాత, నన్ను రక్షించు. తను ఖచ్చితంగా స్త్రీయే. ఈవిడ్ని ఎక్కడో నేను చూశాను కూడాను. ఎక్కడ చూశాను? ఎక్కడ చూశాను?
ఈమె ఎవరో కానీ చాలా తెలివైన దానిలా ఉంది. ఒకవేళ ఈమె భాస్కర్ దగ్గరికి వెళ్ళడం లేదు కదా, నేను వెంటనే భాస్కర్ రక్షణ కోసం అక్కడికి వెళ్ళాలి.
నీ బిడ్డ మళ్ళీ తప్పించుకున్నాడు రామా, కానీ రేపు తప్పించుకోలేడు. దానికోసం నేను భవనానికి వెళ్లాల్సొచ్చినా సరే నేను తనని ఎత్తుకెళ్తాను.